గోవు విలువైనది కానీ దేవత కాదు. దానిని దేవత చేయడము అజ్ఞానపు ఆచారం. ఉపయోగం ఉన్న జంతువును దేవతగా పూజించడము నిజమైన జ్ఞానం కాదు. గౌరవం అనేది సంరక్షణలో చూపాలి కానీ గోవును పూజించడంలో చూపకూడదు. దేవుడు సృష్టి మూలం, గోవు సృష్టిలో భాగం మాత్రమే. జ్ఞానం అంటే ప్రకృతిని రక్షించడం, అజ్ఞానం అంటే జంతువులను దేవతలుగా మార్చడం. గోవు మానవ సమాజానికి అనేక ఉపయోగాలు కలిగించినా దాన్ని దేవతగా పరిగణించడము శాస్త్రీయంగా సరైనది కాదు. ఒక జంతువును దేవత స్థాయికి ఎత్తడము అజ్ఞానం. ఎందుకంటే అది విశ్వాసం మాత్రమే కానీ సత్యము కాదు. గోవు పట్ల గౌరవం ఉండాలి కానీ పూజల రూపంలో కాకుండా సంరక్షణ రూపంలో ఉండాలి. గోవు మన జీవితానికి పాలు, ఎరువు, శ్రమ ఇస్తుంది కానీ దేవత కాదు. దాన్ని దేవతగా పూజించడము శాస్త్రీయముగా తప్పే, తాత్వికంగా అజ్ఞానం అని అంటాం. దేవుడు సృష్టికర్త, గోవు ఈ సృష్టిలో భాగం అని నీకు అర్థం కావాలి.